Hi, welcome to Maheswari Nandagiri channel. మనం చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తిన్న తేనె మిఠాయి ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మైదా పిండిని ఒక కప్పు తీసుకొని ఇలా జల్లెడ పెట్టుకోవాలి. జల్లెడ పట్టుకున్న తర్వాత ఒక టీ స్పూను కార్న్ఫ్లోరు, చిటికెటంత ఉప్పు, అర టీ స్పూను బేకింగ్ సోడా లేదా వంట సోడా కూడా వేసుకోవచ్చు అండి. ఒక పావు టీ స్పూను ఫుడ్ కలరు. ఇలా ఒకసారి బాగా కలిపాక రెండు మూడు నిమ్మ రెండు మూడు స్పూన్ల నిమ్మరసం కలుపుకోవాలి. నేనైతే ఈ వీడియోలో చూపించలేదండి, మర్చిపోయా. మీరైతే ఖచ్చితంగా రెండు మూడు నిమిష రెండు మూడు స్పూన్ల నిమ్మరసం కలుపుకోవాలి. తర్వాత పిండి కలపడానికి సరిపడా నీళ్ళు తీసుకొని సాఫ్ట్గా ముద్దలా వచ్చేదాకా కలుపుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు గట్టిగా కాకుండా ఇలా స్టిక్కీ స్టిక్కీగా కలిపాక పిండి అనేది కరుసుకోకుండా ఉండడానికి ఇందులోనే ఒక స్పూను నూనె తీసుకొని బాగా రెండు మూడు మూడు నిమిషాలు మిక్స్ చేయాలి. చక్కెర పాకం పట్టుకునేంత వరకు మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఇప్పుడు చక్కెర పాకం పెట్టుకోవడానికి మరో పక్కన స్టవ్ మీద పానీలోకి ఒక కప్పు పంచదార, ఇందులోనే పావు కప్పు నీళ్లు తీసుకొని పాకానికి చేసుకుందాం. మీడియంలో పెట్టి స్టవ్ తీగ పాకం పాకంలా ఉండకూడదు, అలా అని గులాబీ జాములా ఉండకూడదు. గులాబీ జాముకి ఎక్కువగా, తీగ పాకానికి తక్కువగా పాకం అనేది రావాలి. ఇలా చేస్తే తేనె మిఠాయి పర్ఫెక్ట్గా వస్తుంది. చివరగా నిమ్మ నిమ్మరసము పిండుకోవాలండి. గట్టిగా చల్లారిన తర్వాత గట్టి పడకుండా ఉండడానికి నిమ్మరసము, తర్వాత దించే ముందర యాలకుల పొడి వేసుకొని దించి పక్కన మూత పెట్టుకోవాలండి. చపాతీ బండ మీద నూనె రాసుకొని ఇలా పిండిని ముద్ద తీసుకొని రెండు మూడు నిమిషాలు బాగా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత ఇట్లా చపాతీ చపాతీలాగా అంత పత్తలాగా లేకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగ ఉండాలి. హోలుండే క్యాప్ తీసుకొని ఇలా చిన్నవిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని పెట్టుకొని పెట్టుకుని మిగిలిన పిండి కూడా మళ్ళీ అలా ముద్దలాగా రోల్ చేసుకొని దాన్ని కూడా చిన్న క్యాప్తోని మళ్ళీ చేసుకుని ఇట్లా. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నూనె వేడి వే నూనె వేడెక్కిన తర్వాత అవన్నీ దీంట్లో వేసుకోవాలండి. సన్న మంట పెట్టుకొని కాల్చుకోవాలి. పెద్ద మంట పెట్టుకుంటే లోపల పిండి అలాగనే ఉంటుంది. వేడిగా ఉండే పాకంలో ఇవన్నీ పాకంలో వేసుకోవాలండి. తర్వాత ఒక ప్లేట్లో ఒక ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి ప్లేట్లో ఇలా వేసుకోవాలి. ఎంతో ఇష్టంగా తిన్న చిన్నప్పుడు తేనె మిఠాయి రెడీ అయిపోయిందండి. ఓకేనండి, బాయ్.